ఈ ఐదు లక్షణాలు కనిపిస్తే మీ ఇంట్లో శక్తి ఉన్నదే. మీ ఇంట్లో రాత్రివేళ ఏదో భయంకరంగా అనిపిస్తోందా? ఎప్పుడూ ఒక వింత అనుభూతి కలుగుతోందా? అలాగైతే జాగ్రత్త. మీ ఇంట్లో శక్తి ఉన్నదా లేనిదా తెలుసుకోవాలంటే ఈ ఐదు లక్షణాలను గమనించండి. పిల్లులు రాత్రి మియావ్ చేయడం. పిల్లులు దేవతాశక్తులను ముందుగానే గుర్తించగలవు. మీ ఇంటి దగ్గర పిల్లి రాత్రి వేళల్లో మామూలు కాని స్వరంతో మియావ్ మియావ్ చేస్తే అది అక్కడ ఉన్న శక్తిని సూచిస్తోంది. ఇది వారాహి తంత్రంలో శక్తి పరిచర్య లక్షణంగా చెప్పబడుతుంది. గంటలు మోగినట్టుగా శబ్దం వినిపించడం. గంటలు మోగినట్టు ఇంట్లో వినిపిస్తున్నా చూసినప్పుడు ఎవరూ లేరు. ఇది నాదశక్తి ప్రభావం. ఇలా శబ్దమాలికలు వినిపించడమంటే అక్కడ తాంత్రిక శక్తులు చైతన్యంతో పనిచేస్తున్నాయన్న సూచన. నిద్రలో ఊపిరి ఆగిపోవడం, ఉలిక్కిపడడం. మీరు నిద్రలో ఉన్నప్పుడు శ్వాస ఆగినట్టు లేదా ఎవరో ఒత్తుతున్నట్టు అనిపిస్తే భయపడకండి. అది శక్తి ప్రభావం. మీ శరీరంలో దైవిక శక్తి ప్రవేశిస్తున్న సంకేతంగా భావించవచ్చు. అదే తంత్రంలో శక్తి ప్రసక్తి లక్షణం అని అంటారు. దీపం ఎరుపు మంటతో వెలిగడం. మీరు వెలిగించిన దీపం మామూలు మంటలా కాకుండా ఎరుపు లేదా నీలం రంగులో వెలిగితే ఆ ఇంట్లో శక్తి ఉంది అనే అర్థం. ఈ దీపం అంటే శక్తి తేజాన్ని సూచించే లక్షణం. ఇంట్లో ఎవరూ లేకపోయినా వస్తువుల కదలికలు. ఇంట్లో ఎవరూ లేకపోయినా బిందెల శబ్దం, చప్పుళ్ళు, తలుపులు తడిమిన శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లో శక్తులు చురుకుగా ఉన్నాయన్న సూచన. ఇది వారాహి తంత్రంలో శక్తి క్రియాశీలక అని పరిగణిస్తారు. ఈ ఐదు లక్షణాలు మీ ఇంట్లో కనిపిస్తే భయపడకండి. ఇది మీ ఇంట్లో ఉన్న దైవిక శక్తుల సూచన. వారాహి మాత, వైద్యేశ్వరి వంటి తంత్రశక్తులు అక్కడ ఉండే అవకాశముంది. ఇలాంటి శక్తిని ఆహ్వానించాలంటే రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఓం ఐం హ్రీం క్లీం చాముండాయి విచ్చే.